హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ సురేష్. ఈరోజు దాదాపు సినిమా పైరసీని అంతా కూడా ఛేదించినటువంటి పోలీస్ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా తెలంగాణ పోలీసులకు సవాల్ విసిరినటువంటి ఏదైతే ఐబొమ్మ నిర్వాహకుడు అయినటువంటి ఒకరిలో తను ఒకరా లేదంటే ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో తనను అరెస్టు చేయటువంటి పోలీసులు కావచ్చు, లేదంటే ఆ గుట్టురట్టును ఎలా టార్గెట్ చేస్తారు, లేదంటే తను చేసినటువంటి పైరసీ కావచ్చు, లేదంటే సినిమా పైరసీకి సంబంధించినటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ సబ్స్క్రిప్షన్ లేకుండా కూడా కంపల్సరీగా హెచ్డి క్వాలిటీతో ప్రేక్షకులకు ముందుకు
పోలీసు కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని అరెస్టులు అనేవి జరగడం అనేది మంచి పరిణామమే. సో ఇలాంటి కేసెస్ ఇంకా మున్ముందు ఇట్లాంటి కేసులు చాలా రాబోతున్నాయి. ఎందుకనంటే ఇది ఇక్కడతో ఆగేది కాదు. మనం చూసినట్లయితే ఒక చెస్ బోర్డ్ లో పావులు ఉంటాయి, అబ్జర్వ్ చేయండి, దానిలో సోల్జర్స్ ఉంటారు.
ఓకే
ఇప్పుడు బేసిక్ గా ఇలాంటి క్రైమ్ సిండికేట్లు అన్నీ కూడా ఒక వ్యక్తితో నడిచేవి కాదు.
ఓకే
ఇప్పుడు ఒక ఒక పూర్తిగా ఒక ఆ కింగ్ పాన్ ఈ యొక్క చెస్ లో ఆ రాజు ఎవరైతే ఉంటారో అది పడిపోయినప్పుడు ఆటోమేటిక్ గా ఆ వెబ్సైట్ అనేది పూర్తిగా డౌన్ అవుతుంది. మీరు చూసినట్లయితే ఆ వెబ్సైట్ డౌన్ అయింది అని అంటే అప్పుడు ఆ కింగ్ పాన్ ని పట్టుకున్నట్టు మన అర్థం అనమాట.
ఓకే yes
ఇక్కడ దొరికారా లేదా, మీరు డైరెక్ట్ గా ఆ వెబ్సైట్ డౌన్ అయింది అని అంటే మెయిన్ వాడు పట్టుబడ్డాడు అని. ఇలా మనం చూసినట్లయితే ప్రీవియస్ గా సిల్క్ రోడ్ అనే వెబ్సైట్ డార్క్ వెబ్ లో ఇలాంటి క్రాక్ డౌన్ చేసినప్పుడు సిఐఏ కానివ్వండి, అమెరికన్ సిఐఏ చేసినప్పుడు ఆ మెయిన్ వ్యక్తిని పట్టుకున్న రోజు పూర్తిగా వరల్డ్ వైడ్ ఆపరేషన్స్ అనేవి ఆగిపోయినాయి.
ఓకే
సో అప్పుడు మెయిన్ వ్యక్తి పట్టుబడ్డాడు అనేది దాని అర్థం అనమాట. సో ఈ వెబ్సైట్ అయినా ఇప్పుడు ఎవరినైతే పట్టుకున్నారో ఐబొమ్మకి సంబంధించి ఆ వెబ్సైట్ పూర్తిగా డౌన్ అయిపోయింది, దాని ఆపరేషన్స్ పూర్తిగా డౌన్ అయిపోయినాయి అంటేనే మెయిన్ వాడిని పట్టుకున్నట్టు అర్థం దానికి.
iBomma okay
రెండోది మనం వీళ్ళని చూసినట్లయితే ఈ కేసుల్లో మామూలుగా ఫిజికల్ గా జరిగే కేసులు, డిజిటల్ కేసులు ఏంటంటే ఇలాంటి IT loss చాలా వీక్ గా ఉన్నాయి ఇండియాలో. ఇప్పుడు వాడు ఈ 2-3 రోజులు వాడి మీద ఇంట్రాగేషన్ అది నడిచిన తర్వాత ఎప్పుడైతే ఈ కేసు కోర్టుకు వెళుతుందో వాళ్ళ సైడ్ నుంచి కూడా పెద్ద లాయర్ని పెట్టుకుంటారు.
lawyer yes
ఇది వీడికి కన్విక్షన్ పడేలా చేయటం, ఆ డిజిటల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయటం అనేది చాలా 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 ఇంపార్టెంట్ టాస్క్ అండ్ ఒక సీరియస్ టాస్క్. అది పోలీసులకి అది ఛాలెంజింగ్ గా ఉంటుంది వీడిని ప్రూవ్ చేయటం అనేది. సో ఇంకోటి ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక చెస్ బోర్డ్ లో పాన్స్ ఏవైతే ఉన్నాయో దానిలో వీడు సోల్జరే.
okay
main world అనేవాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి ఒక ఐలాండ్ కంట్రీస్ ఉంటాయి.
yes
island countries లో మనం చూసినట్లయితే కొన్ని కొన్ని కరేబియన్ దీవులు ఉంటాయి, కొన్ని బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్, కొన్ని అక్కడ ఏంటంటే లాస్ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
okay
so అది ఇక్కడ ఇల్లీగల్ అయింది, అక్కడ లీగల్ ఉంటుంది అనమాట.
okay
so ఆ అడ్వాంటేజ్ తీసుకుని కూడా వీళ్ళు ఈ యొక్క క్రైమ్స్ అనేవి చేస్తూ ఉంటారు. అట్ the same time వీడికి ఏ పాస్పోర్ట్ ఉందో కూడా మనకి ఇంకా ఏ పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదు.
అవును
ఇన్ కేస్ ఆ దేశానికి వేరే దేశానికి సంబంధించిన రెసిడెంట్ అయి ఉన్నాడు అనుకోండి, బేసిక్ ఇలాంటి క్రైమ్ చేసేవాళ్ళు వేరే వేరే దేశం ఆ దేశానికి సంబంధించిన రెసిడెన్షిప్ అనేది తీసుకుంటారు. ఆటోమేటిక్ ఎంబసీ వాళ్ళు వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతారు. సో మళ్ళీ వాడిని ప్రూవ్ చేయడం చాలా కష్టమైంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పింది ఏంటంటే, సైబర్ క్రైమ్కి కావాల్సింది బంచ్ ఆఫ్ పోలీస్ మెన్ కాదు, బంచ్ ఆఫ్ అడ్వకేట్స్ అని. ఎందుకంటే దీనిలో ఎక్కువ కూడా లాతోనే క్రాక్ డౌన్స్ చేయాల్సిన అవసరం ఉంది, లాతోనే వీటికి బ్యాన్ అనేది క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం గూగుల్ లాంటి సంస్థను తీసుకుంటే, మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను నేను ఇంతకు ముందు కూడా, ఏ ప్లాట్ఫామ్ లో ఇవన్నీ రన్ అవుతున్నాయి? గూగుల్, మెటా లాంటి ప్లాట్ఫామ్స్ లో రన్ అవుతున్నప్పుడు బ్యాక్ ఎండ్ అప్లికేషన్ లో వీటిని పూర్తిగా ఎరాడికేట్, పూర్తిగా ఫిల్టర్ చేసి బ్లాక్ చేయగలిగిన ఆ యొక్క రైట్స్ కానివ్వండి, ఆ యొక్క పవర్స్ గూగుల్ దగ్గర ఉంటాయి బేసిక్ గా.
ఓకే.
అవి ఆ పవర్స్ ని యూజ్ చేయదు గూగుల్. సింపుల్ గా చెప్పాలంటే ఏమంటదంటే, మేము వరల్డ్ వైడ్ గా మీ కంట్రీలో లీగల్ అయింది, ఆ కంట్రీలో ఇల్లీగల్ కావచ్చు, సో మేము అందుకని డైరెక్ట్ గా మేము బ్లాక్ చేయలేము అంటున్నారు.
ఓకే.
అంటూనే పూర్తిగా ఇలాంటి ఇల్లీగల్ కంటెంట్, మరి అంతే కదా, కొన్ని కోట్ల రూపాయలు మనం నష్టపోతూ ఉన్నాం. అలాగే మనం ఇల్లీగల్ వెబ్సైట్స్ చూసినా కూడా, గ్యాంబ్లింగ్ వెబ్సైట్స్ చూసినా కూడా ఇబ్బడి ముబ్బడిగా రోజుకి రోజు ఏదో ఒక కొత్త అడ్రస్లతో ఇలా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, ఈ అడ్వాంటేజ్ తీసుకొని క్రిమినల్స్ కూడా.
అవును. కొత్త కొత్త తరహా. ఓకే.
సో గూగుల్ సింపుల్ గా గూగుల్ ఏం చెప్తుందంటే, మేము అట్లా క్రాక్ డౌన్ చేస్తే రేపొద్దున రిలీజియస్ కంటెంట్ కానీ పొలిటికల్ కంటెంట్ కూడా ఇలానే వరల్డ్ వైడ్ గా తీసేయమంటారు. సో అందుకని మాకు ఆ పవర్స్ ఉన్నా మేము చెయ్యము అనే ఒక ధోరణిలో ఉంది.
ఓకే.
మీరు చూసినట్టు చైల్డ్ పోర్నోగ్రఫీని ఎగ్జాంపుల్ గా తీసుకోండి.
ఎస్.
ఓపెన్ ఇంటర్నెట్ లో చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు, పూర్తిగా ఫిల్టర్ అయిపోయింది.
లేదు. ఎస్.
ఆ ఫిల్టర్ ఎవరు చేసింది? వీళ్ళే, గూగుల్ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళే ప్లాట్ఫామ్ బ్రౌజర్ లెవెల్లో కూడా వాళ్ళు ఈ యొక్క సెర్చ్ వర్డ్స్ వచ్చినప్పుడు ఈ యొక్క మూవీకి సంబంధించి ఏదైనా వాళ్ళు చేయగలరు.
అవును.
బట్ వాళ్ళ ఫుల్ పవర్స్ ని యూటిలైజ్ చేసుకోబోతుంది, యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు.
అవును.
సో దానికి పోలీసులు చేయగలిగింది ఏమి ఉండదు ఆ విషయంలో, సైబర్ క్రైమ్ చేయగలిగింది ఏమి ఉండదు.
ఓకే. ఓకే.
ఎక్కువగా లాతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అడ్వకేట్ ఇప్పుడు వరల్డ్ లో హైదరాబాద్, మన ఏషియన్ కంట్రీలో మన హైదరాబాద్ తీసుకున్న రోల్ మోడల్ మనం ఐటీకి. మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలు, గూగుల్ లాంటి సంస్థలు ఇక్కడ హైదరాబాద్ లో పెట్టడం, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మనకి.
అవును.
సో వాళ్ళని మనం వాళ్ళు ఇంత ఇప్పుడు మన సీఎం గారు చూసినట్టయితే రోడ్లకి గూగుల్ అనే పేరు, మైక్రోసాఫ్ట్ అనే పేరు కూడా పెడతాము అనే ధోరణి దాకా వచ్చాము అని అంటే, అలాగే మన పోలీసింగ్ కూడా అంతే అడ్వాన్స్డ్గా ఉండాలని చెప్తున్నాను.
పెడతాం. ఎస్.
మన పోలీసింగ్ ఇన్ the sense uniform లో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ కాకుండా కొంత అడ్వకేట్స్ ప్యానల్ ను కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకుని వరల్డ్ కి, ప్రపంచానికి మనం తలమానికంగా నిలవాలి అంటే గనక ఇలాంటి కొంతమంది అడ్వకేట్స్ తీసుకొని, సీనియర్ మంచి అడ్వకేట్స్ తీసుకొని మన రైట్స్ కోసం, ఇలాంటి లాస్ కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఫస్ట్ స్టేట్ ఇండియాలోనే తెలంగాణ ఫస్ట్ స్టేట్ ఇలాంటి రైట్స్, ఇలాంటి లాస్ తీసుకొచ్చింది అనే పేరు కూడా వస్తుంది కదా.
సార్, ప్రధానంగా తెలంగాణ పోలీసులకు ఇది ఒక ఛేదించినటువంటి పైరసీ రాకెట్ అని చెప్పుకోవచ్చు. ఆ టైంలో ఏదైతే సివి ఆనంద్ గారు చెప్పినటువంటి ప్రెస్ మీట్లలో మూవీ రూల్స్ని ఒక అంటే దగ్గరలో ఉన్నటువంటి ఇది మన మెహదీపట్నం పక్కన ఉన్నటువంటి అత్తాపూర్ ఒక ఫిలిం సంబంధించినటువంటి ఆ థియేటర్లోనే హెచ్డి పైరసీ కలెక్ట్ చేసుకొని టెలిగ్రామ్ ద్వారా వీళ్ళంతా నడిపిస్తున్నారు. ఆ యొక్క సినిమా తీసిన తర్వాత కొన్ని లక్షల్లో జీతభత్యాలు ఉంటున్నాయి. ఆ ఒక్కటే అభ్యర్థి అని చెప్పేసి మధ్యలో అక్కడ ఉన్నటువంటి మనం పట్టుకున్నారు సార్. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ ఐబొమ్మ ఎవరైతే నిర్వాహకుడు ఉన్నాడో వాడు ఇంపార్టెంటా కాదానే మన విషయం ఇంకా తెలియలేదు. కానీ వాడు ఒకటే మాట అన్నాడు సార్, మీరు కనుక నా వెబ్సైట్ని కావచ్చు నన్ను టార్గెట్ చేస్తే మాత్రం లక్షల మంది డేటా మొత్తం గుట్టురట్టు చేస్తా, మొత్తం వెబ్సైట్ కమ్మేస్తా అని చెప్పేసి బహిర్గతంగా తను సవాల్ వేసినటువంటి పోలీసులకే సవాల్ వేసినాడు. దాన్ని ఛాలెంజింగ్ చేసుకున్నటువంటి పోలీస్ వ్యవస్థ, తెలంగాణ పోలీస్ వ్యవస్థ నిజంగా తనను పట్టుకుంది. 6 నెలలుగా కూడా కష్టపడింది. దీని వెనకాల ఎటువంటి టెక్నాలజీ వాడి ఉంటారు మీ
మీరు టెక్నాలజీ అంటే ఇప్పుడు మనం మ్యాక్సిమం యాప్స్ కానివ్వండి, వెబ్సైట్స్ కానీ ఏవి చూసినా ఆల్రెడీ ఇండియాకి సంబంధించి డేటా లీక్ అయిపోయి ఉంది మనది పూర్తిగా.
ఓకే
మనం ఎక్స్పోజ్ అయ్యి ఉన్నాం ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్ ద్వారా, ఈ యొక్క ఇల్లీగల్ యాప్స్ లేదంటే ఏపీకేల ద్వారా ఆల్రెడీ డేటా కలెక్షన్ జరిగింది. మోస్ట్ ఆఫ్ the data మనకి డార్క్ వెబ్ లో అవైలబుల్ ఉంది, అమ్మకానికి అవైలబుల్ ఉంది. నేను లాస్ట్ టైం కూడా చెప్పినట్టు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకోండి, ఏదైనా యూజర్ డేటా కానివ్వండి, ప్రతి డేటా అవైలబుల్ గా ఉంది మార్కెట్లో.
ఓకే
అవి చూసి కూడా వాళ్ళు డేటాబేస్, ఈ క్రిమినల్ సిండికేట్ మీరు చూసినట్టయితే ఇల్లీగల్ బెట్టింగ్ కానివ్వండి, మూవీ రూల్స్ లాంటి సంస్థలు కానివ్వండి, లేదనంటే కనుక సిబిఐ ఈడీ అంటూ చేసే స్కాములు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మళ్ళీ ఒక లెవెల్లో చూసుకుంటే అందరూ ఒకటే. ఇది ఒక క్రైమ్ సిండికేట్, దీన్ని ఆపరేట్ చేసే బాసులు వేరే ఉంటారు.
ఓకే
సో వీళ్ళంతా పనిచేసే కింద పనిచేసే ఎంప్లాయీస్ లాగానే మనం చూసినట్లయితే వాడు కోట్లు, వాడి దగ్గర 50 కోట్లు ఉన్నా 100 కోట్లు ఉన్నా వాడిని మనం లీడర్ అనుకోవడానికి లేదు.
ఓకే
సో ఈ క్రైమ్ సిండికేట్ లో ఏంటంటే అందరూ కలిసి పూర్తి డేటాని మిస్యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ మిస్యూజ్ అంటే మనకు పర్సనల్ గా 100 ఉంటాయి ఫోన్లో, అవన్నీ మనం ఎక్స్పోజ్ అయిన తర్వాత అవే చూపించి బెదిరిస్తారు.
అవును.
బేసిక్ గా ఎవరైనా ఎక్స్పోజ్ అవుతారు కదా, ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది.
ఓకే, అంతే అంతే.
ఇప్పుడు సెక్షువల్ హంగర్ లో రకరకాల ఇష్యూస్ ఉంటూ ఉంటాయి, మనం మాట్లాడుకున్నా డీప్ గా మాట్లాడుకోకపోయినా పైకి పైన మాట్లాడుకున్నాం 100 రకాలు మాట్లాడుతూ ఉంటాం. అవన్నీ కూడా ఎంతో కొంత శాంపిల్స్ పెట్టుకుంటారు. ఎంత క్రైమ్ సిండికేట్ నడుపుతున్నారంటే కనుక పొలిటీషియన్స్ కానీ, పోలీసులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు లాంటివి కానీ, టాప్ మోస్ట్ బ్యూరోక్రాట్కి సంబంధించిన డేటా ఎంతో కొంత ఉంటది. అవి చూసుకుని రేపు పొద్దున్న మన ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం అరైజ్ అయినప్పుడు ఇవి చూపించి బెదిరించాలి, ఇట్లా మనం చేసుకోవాలనే ప్లానింగ్ ఉంది ఫస్ట్ నుంచి కూడా ఈ క్రైమ్ సిండికేట్కి. ఇవన్నీ పక్కన పెడితే వాడి దగ్గర ఏం డేటా ఉంది, ఇవన్నీ మనం తర్వాత ఉందా లేదా, లేదంటే ఊరికే పిడికలు మూసి బెదిరిస్తున్నారా అనేది తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా తెలుస్తుంది.
అదే
కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు ఈ కేసు అయింది, ఇలా రేపొద్దున ఇంకొకటి వెళ్తాడు అదే కరేబియన్ ఐలాండ్స్కి, ఇంకొక వెబ్సైట్ని స్టార్ట్ చేస్తాడు, కోట్ల రూపాయలు వస్తున్నాయి కదా.
ఐలాండ్
ఎందుకంటే ఇల్లీగల్ బెట్టింగ్ వెబ్సైట్స్కి ఇది ఒక మాధ్యమం అనమాట. అక్కడ నుంచి సినిమా చూడటానికి వచ్చిన వాడిని డైవర్ట్ చేసి ఆ వెబ్సైట్లో తీసుకెళ్ళడానికి. మీరు చూసినట్లయితే మూవీ రూల్స్, ఐబొమ్మ లాంటి ఏ వెబ్సైట్లో అయినా సరే మూవీ ప్లే చేసేటప్పుడు ఎక్కువగా ఓన్లీ ఇల్లీగల్ బెట్టింగ్ యాడ్స్ కి సంబంధించిన యాడ్సే వస్తాయి. లేదా సంతూర్ సోపు, రెక్సోనా ఈ సోపుల గురించో, లేదంటే కోల్గేట్ సోపు, టూత్ పేస్ట్ గురించో రావు కదా.
పేస్ట్. అవును.
అలా ఎందుకు? సో దీన్ని ఒక మోడెం గా వాడుతున్నారు అనమాట. మళ్ళీ దీని మీద వచ్చే రెవెన్యూ అనేది స్కామర్లు తీసుకుంటున్నారు. ఇది సిండికేట్ అనమాట. ఇక్కడ పట్టుకున్న రేపొద్దున ఇలాంటి కేసులు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఓకే, సో నేనేమంటున్నా పూర్తిగా ఎరాడికేట్ చేయాలంటే ఏ ప్లాట్ఫామ్స్ లో రన్ అవుతున్నాయి ఇవన్నీ?
ఓకే.
గూగుల్ లాంటి ప్లాట్ఫామ్స్ లో రన్ అవుతున్నాయి కాబట్టి ఆ ఫిల్టర్ చేసి అట్లాంటి దాన్ని వాళ్ళు బంద్ చేయొచ్చు. కానీ అది ఒక సైబర్ క్రైమ్ పోలీసులు చేయగలిగిన ఇష్యూ కాదు. అంటే వాళ్ళు డీల్ చేయలేరు, దానికి ఒక అడ్వకేసీ కావాలి. సో నేను ఆల్రెడీ చెప్పినట్టు ఐటీలా వీక్గా ఉంది. మనం ఒక సెట్ ఆఫ్ బంచ్ ఆఫ్ మంచి లాయర్స్ తీసుకుని ఇలాంటి వాటి మీద మనం ఫైట్ చేసి కోర్ట్ ఆర్డర్స్ తోనే వీటిలన్నింటినీ కంట్రోల్లో తీసుకొస్తే ఎరాడికేషన్ అనేది ఈజీ అవుద్దని అంటున్నాను. నేను రూట్ లెవెల్లో చెప్తున్నాను.
అవును.
పై పైన క్రాక్ డౌన్ చేసి ఈ రోజు చేస్తాం వాడిని పట్టుకోవడానికి. ఇప్పుడు మొత్తం రీసోర్స్ మీరు ఆలోచించిన సైబర్ క్రైమ్ మొత్తం కూడా తన రీసోర్సెస్ అన్ని ఇట్లాంటి వాటి మీద పెట్టి యూజ్ చేస్తూ ఉంటారు.
యూజ్ చేస్తారు.
రేపు ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, ప్రతిరోజు అది సెన్సేషన్ కాదు కదా.
అవును.
సో ఫ్యూచర్లో ఇలాంటి క్రైమ్స్ ఇంకా ఉంటాయి. సో ప్రజలకు సంబంధించి ప్రజలు డబ్బులు పోతూ సిబిఐ, ఈడీ అంటూ చాలా మంది అప్పుడు మనం చూసినట్టయితే పక్కన కొన్ని దేశాల నుంచి మోసం చేస్తూ డబ్బులు కొన్ని కోట్ల రూపాయలు కొట్టేస్తున్నారు. వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉందంటున్నాను.
అయితే సినీ కార్మికులు చెప్తున్నటువంటి విషయము, మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా రిలీజ్ అయినటువంటి సినిమాని హెచ్డి క్వాలిటీలో కేవలం గూగుల్ ద్వారా చూపిస్తున్నారు. దానివల్ల వచ్చేటువంటి ఆదాయం కావచ్చు, రెవెన్యూ మా కష్టార్జితం అంతా కూడా పోతుంది. అలాగే ప్లాట్ఫామ్స్ ఉంటాయి సార్, ఓటీటీ సబ్స్క్రిప్షన్ కావచ్చు, ప్రైమ్, జియో హాట్స్టార్, ఆహా, లేదంటే నెట్ఫ్లిక్స్ అట్లాంటివి కూడా సబ్స్క్రిప్షన్ అంతా కూడా తగ్గుతుంది. మేము ఎంత క్వాలిటీగా ఇచ్చినా కూడా తగ్గుతుంది. నిజంగా సినిమా ప్రేక్షకులు ఇది ఒక మంచి అవకాశం అని మనం చెప్పుకున్నా సరే ఆయన మోసం చేసినటువంటి పరిస్థితి. ఫైనల్గా మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఒకటి, ఇలాంటి మూవీస్ ని ఇల్లీగల్ గా ఇలా చూడటం అనేది టెర్రరిజమే.
ఓకే.
సినిమా చూసేవాడు టెర్రరిస్టే. వాడు పబ్లిష్ చేస్తూ వాడిని ఇప్పుడు ఏది మన రాబిన్ హుడ్ చేశారు, ఫ్రీగా మూవీస్ ఇస్తున్నారు. అఫ్ కోర్స్ ఇక్కడ చూడండి, సినిమా ఇండస్ట్రీలో కూడా 24 క్రాఫ్ట్స్ లాగా 24 సమస్యలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద సమస్యలే ఉన్నాయి. ఏమండి, షూటింగ్లు చేసేటప్పుడు మన ఇండియాలో మేక్ ఇన్ ఇండియా అంటే మేక్ ఇన్ ఇక్కడ ఖర్చు పెట్టకుండా ప్రతిదానికి చిన్న చిన్న సీన్లకు కూడా ఫారిన్ కంట్రీస్కి పోయి మన డబ్బుని అక్కడ ఖర్చు పెడుతున్నారు తప్పితే మన ఇండియాలో యూటిలైజ్ చేయట్లేదు.
ఫారెన్.
ఇలాంటి రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. టికెట్ రేట్స్, లేదంటే అక్కడ అమ్మే పాప్కార్న్ వాటర్ బాటిల్ లేక కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ ప్రజలు చూసినట్లయితే రాబిన్ హుడ్ లా చూస్తూ ఉన్నారు అనమాట వాడిని.
అవును.
ఈ మనం ఇచ్చే డబ్బుని, మనం పోగొట్టుకునే డబ్బుని టెర్రరిజం యూజ్ చేసి ఇప్పుడు మొన్న జరిగిన బ్లాస్ట్లకు కూడా కారణం ఈ డబ్బే అయ్యి ఉండొచ్చు కదా, ఇల్లీగల్ మనీ. ఇలాంటి మూవీస్ చూసి లేదంటే వాళ్ళకి వచ్చిన రెవెన్యూని అక్కడ కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. బయటికి పోయే డబ్బు అంతా కూడా టెర్రరిజంకే వెళ్తుంది, అది షూర్. రాబిన్ హుడ్ లా చూడటానికి వాడు మీరు చూసినట్టు ఫ్రీగా మూవీ ఇచ్చి చూపిస్తూ వేసే యాడ్లు ఏంటి, ఇల్లీగల్ బెట్టింగ్ వెబ్సైట్స్ అనమాట.
Yes yes
so వాడు ఇంకా పెద్ద టెర్రరిస్ట్. సో మనం చూసినట్లయితే So ఇవన్నీ మనం డిస్కస్ చేసుకోవాలంటే మూడు ప్రదేశాల్లో రకరకాల ఇష్యూస్ ఉన్నాయి.
yeah.
సో బేసిక్ గా మూవీకి సంబంధించి మిడిల్ మ్యాన్ జాబ్ ఎక్కువ ఉంటుంది. బెదిరించిన సంఘటనలు కూడా ఉన్నాయి కానీ బయటికి రావట్లేదు. ఒక్కొక్క మాస్టర్ ప్రింట్ వస్తుంది అంటే కనుక అది సర్వర్ లెవెల్లో హ్యాకింగ్ అనేది జరిగి ఉండదు. 100% మిడిల్ మ్యాన్ ఎవరోనే దాని నుంచి ఆ ప్రింట్ అనేది, కాపీని అనేది లీక్ చేస్తున్నారు ఈ డబ్బు కోసం అనేది అది చాలా షూర్ గా చెప్పగలం. ఎందుకంటే వాటికి ఉన్న సెక్యూరిటీ ప్రోటోకాల్ చాలా హైలో ఉంటుంది అనమాట సర్వర్స్ ఉండేది. అక్కడ నుంచి హ్యాక్ చేయడం ఇంపాసిబుల్. బట్ ఎక్కడో బయట నుంచే లోకల్ గానే ఒక మిడిల్ మ్యాన్ తోనే ఈ ప్రింట్లు అనేవి బయటకు వస్తున్నాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అవన్నీ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా అన్ని బయటకు వస్తాయి. ప్రజలు చెప్పేది ఏంటంటే ఇట్లాంటి క్రిమినల్స్ రాబిన్ హుడ్ లా చూడొద్దు. సో ఇలాంటి క్రైమ్స్ ఇంకా రిపీట్ అవుతూ ఉంటాయి. సో ప్రతిసారి మనం క్రాక్ డౌన్ చేసుకుంటా పోతే కొన్ని వందల మంది ఉంటారు, దీంట్లో ఇంకోటి వచ్చి పెడతాడు. సో లా అనేది మనం సివియర్ గా మనం ఇట్లా టేక్ కేర్ చేయాలి. బంచ్ ఆఫ్ అడ్వకేట్స్ కూడా హైర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓన్లీ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ గురించి అనేది నేను చెప్తున్నాను.
అవును Right, thank you sir, thank you so much. Right, ఇది ఫ్రెండ్స్ ఎక్కడో ఫ్రాన్స్ సంబంధించినటువంటి కరేబియన్ దీవుల్లో ఉండి కూడా ఏదైతే గుట్టురట్టు సినిమా ప్రైవసీని దాదాపు మొత్తం బహిర్గతం చేసినటువంటి పరిస్థితి. ఇమ్మడి రవి ఒకరే వ్యక్తి కాదు, తన వెంట ఎంతమంది ఉన్నారో, లేదంటే ఆ చదరంగంలో ఉన్నటువంటి తను ఒక మంత్రిగానో లేదంటే ఒక వంటగానే ఉన్నాడు తప్ప మెయిన్ రాజు కింగ్ ఒకడే ఉంటాడు. ఆయనని పట్టుకుంటే మాత్రమే ఈ యొక్క సర్వర్స్ కావచ్చు, ఆ వెబ్సైట్లు క్రాక్ డౌన్ చేయగలుగుతాం తప్ప ఇటువంటి రోజు రోజు సెన్సేషన్ ఇలా పట్టుకున్నాం అలా పట్టుకున్నాం లేదంటే లోకల్ మ్యాన్ని పట్టుకుంటామంటూ పోలీసులు తమ తమ టైం వేస్ట్ చేసేటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు. మీకున్నటువంటి ఆలోచన పరంగా, మీకున్నటువంటి టెక్నాలజీ పరంగా పక్కన పెట్టేసి ఇటువంటి జోలికి వెళ్ళేటువంటి వాళ్ళకు బ్యూరోక్రసీ ఏదైతే స్ట్రిక్ట్గా లాయర్ని హయ్యర్ చేసుకొని వాళ్ళ పట్ల IT acts ఏదైతే స్ట్రాంగ్గా ఉంటే మాత్రం ఇటువంటి ఛేదించే వాళ్ళం అవుతాం. భవిష్యత్తులో సినిమా తరానికి సంబంధించిన ఎంతో కార్మికులు ఉన్నారు, లేదంటే సినిమా రంగానికి సంబంధించినటువంటి ఎంతోమంది ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే సినీ కార్మికులు పనిచేస్తారు కాబట్టి వాళ్ళ కష్టార్జితాన్ని గుర్తించడానికి థియేటర్స్లో మాత్రమే వెళ్ళి సినిమా చూడవలసినటువంటి ప్రతి ఒక్క సినిమా ప్రేక్షకులకు ఉంది. కాబట్టి ఇటువంటి ఓటీటీ కావచ్చు, లేదంటే ఇల్లీగల్ ప్లాట్ఫామ్స్ ఐబొమ్మ, లేదంటే మూవీ రూల్స్ సంబంధించినటువంటి వేటికి కూడా ఎంకరేజ్ చేయదంటూ కూడా తను చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు రవి, రేపు రమేష్, రేపు సురేష్, రేపు ఇంకోలో అవుతారు కాబట్టి వీటిని గ్రాస్ రూట్ నుంచి తొలగించేటువంటి పరిస్థితి పోలీసులకు ఉంది. కాబట్టి పోలీసులు దీని మీద దృష్ట్యా ఆలోచించే విధంగా పనిచేయాలి తప్ప ఇటువంటి రోజు రోజుకు తనని పట్టుకున్నాం తనని పట్టుకుంటామంటూ కూడా టైం వేస్ట్ చేయొద్దంటూ కూడా తను చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ అనిల్తో కలిసి సురేష్ టీవీ, కూకట్పల్లి నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.